నమస్తే, శ్రీకృష్ణాయ నమః. మనం ఎప్పుడు యోగాల గురించి మాట్లాడుకుంటూ ఉంటాము. ఏ యోగము, ఏ గ్రహాలు ఎవరెవరికి ఎలాంటి ఫలితాలు ఇస్తాయి, ఏ మాసంలో ఏ యోగాలు కలగబోతున్నాయి అనే అంశాన్ని మనం ఎప్పుడూ నిరంతరం చెప్పుకుంటూనే ఉంటాము. అయితే మనకి ఈ ఆగస్టు 13 తర్వాత నుంచి సెప్టెంబరు ఒక 2-3 నెలల వరకు శని భగవానుడు విశేషమైన యోగాన్ని కలగజేయబోతున్నాడు. అయితే మనకి శని భగవానుడు అంటేనే కొంతమందికి భయము, కొంతమందికి భక్తి, కొంతమందికి మిశ్రమంగా ఉంటుంటుంది. అమ్మో ఎందుకు వచ్చిన గొడవ ఆయనతో పెట్టుకోవడం అన్నట్టుగా ఉంటారు. అయితే శని భగవానుడు అత్యంత మహిమాన్వితుడు. దీంతో పాటు ఈ శని భగవానుడు కర్మ ప్రదాత అంటారు. ఎవరెవరు ఏ కర్మలు చేస్తారో, మంచైనా చెడైనా ఏ కర్మలు చేస్తారో ఆ కర్మలకు సంబంధించిన ఫలితాన్ని మాత్రమే ఇస్తాడు తప్ప ఒక్క అంగుళం ఎక్కువ ఇవ్వడు, ఒక్క అంగుళం తక్కువ ఇవ్వడు. అయితే ఈయన మన జీవితంలో అంటే ప్రతి ఒక్కరి జీవితంలో శని భగవానుడు టచ్ చేసి వెళ్ళిపోతూ ఉంటాడు. అయితే ఈ టచ్ చేసి వెళ్ళిపోయే క్రమంలో ఎన్నెన్నో గుణపాఠాలు నేర్పిస్తుంటాడు. గుణపాఠాలే కాకుండా పరీక్షలు కూడా ఎంచక్కా పెడతాడు. ఆ పరీక్షల్లో నెగ్గేటటువంటి శక్తిని కూడా ఆయన ఇస్తాడనమాట. శని భగవానుడు సామాన్యుడు కాదు, అత్యంత మహిమాన్వితుడు, అత్యంత కరుణామయుడు కూడా. చూసే వాళ్ళ దృష్టిని బట్టి ఉంటుంది. అందరూ శని భగవానుడు భయంకరాకారుడు, నల్లగా ఉంటాడు, భయంకరంగా ఉంటాడు, భయాన్ని గొలుపుతూ ఉంటాడు అని అంటారు. ఏమీ కాదండి, శని భగవానుడంత అందమైన వాడు, చల్లని హృదయం ఉన్నవాడు మరి ఒక్క ప్రభువు లేడు అంటే చెప్పచ్చండి. అయితే అది మనం చేసే కర్మ ఎంత క్రూరంగా ఉంటుందో, ఎంత భయంకరంగా ఉంటుందో ఆ కర్మలు చేసే వాళ్ళకే భయంకరంగా కనబడతాడు. మామూలుగా సత్కర్మలు చేసే వాళ్ళకి చల్లని హృదయం ఉన్న మహానుభావుల్లా కనబడతాడు అనమాట. అయితే ఈయన సాధారణంగా ఒక్కొక్క రాశిలోకి మారడానికి 2.5 సంవత్సరాలు తీసుకుంటాడు. కానీ ఈ సమయంలో ఒక నక్షత్రం నుంచి ఇంకొక నక్షత్రానికి మారడానికి చాలా తక్కువ వ్యవధే తీసుకుంటాడనమాట. అయితే ఈ ప్రస్తుతము మనకి ఎక్కడ మారుతున్నాడు అంటే కనుక బృహస్పతి యొక్క నక్షత్రం మీద ఉత్తరాభాద్ర, బృహస్పతి నక్షత్రము ఉత్తరాభాద్ర, దానిలోకి ఈ శని భగవానుడు తన ప్రయాణ క్రమంలో దాన్ని కూడా టచ్ చేసుకుంటూ బృహస్పతిని కూడా ఒక్కసారి తలుపు తడుతూ ముందుకు పెడుతున్నాడు. ఆ తలుపు తట్టే ఆ ప్రయాణం చేసే క్రమంలో మనకి ఎట్లాంటి ఫలితాలు ఇస్తున్నాడు, ఎవరెవరికి ఎలాంటి ఫలితాలు, శుభ ఫలితాలా, అశుభ ఫలితాలా, మిశ్రమ ఫలితాలా అనేది మనం ఒక్కొక్కటిగా తెలుసుకుందాము. అయితే కొంతమందికి అశుభ ఫలితాలు ఇచ్చిన వాళ్ళు మాత్రము తప్పనిసరిగా పరిహారాలు మాత్రం చేసుకోవాలి. ఏం చేస్తాడులే అని లైట్ తీసుకుంటే కనుక ఇంకా అంతే సంగతులు. కాబట్టి నేను ఒక్కొక్కటి వివరంగా పరిహారాలు చేసుకోవాల్సిన రాశులేమిటి, మిశ్రమ ఫలితాలు ఏమిటి అనేది సవివరంగా తెలియచేస్తాను. ఎక్కడా స్కిప్ చేయకుండా ఓవర్ లుక్ లో వెళ్ళిపోకుండా చాలా జాగ్రత్తగా చూసుకోండి. శని భగవానుడు కదా. అయితే వీళ్ళు పాటించవలసిన ప్రధానంగా కొన్ని రాశులు అయితే ఉన్నాయి. ఆ రాశులు వాళ్ళు పాటించవలసిన నియమ నిబంధనలు ఏంటి, ఎలా పూజించాలి, ఏ సమయంలో పూజించాలి అనే అంశాలను సవివరంగా మీకు తెలియచేస్తాను. తదుపరి రాశి కన్యారాశి. ఈ రాశి వారికి ఈ శని సంచార ప్రభావం వల్ల అప్పుల్లో కూరుకుపోవడం అవుతుంది. మాకు ఇన్ని అప్పులు ఉన్నాయి, మాకు అన్ని అప్పులు ఉన్నాయి అంటే అనవసరమైన ఈఎంఐ సదుపాయాలు ఉన్నాయనో లేదా యాప్లు వాళ్ళు మీరు తీసుకోండి అని వెంటపడుతున్నారో అంటే మీ మీద ప్రేమ కొద్దీ కాదు, మీరు వాళ్ళకి చుట్టాలు కాదు. అలా మిమ్మల్ని అట్రాక్ట్ చేయడం వల్ల గతంలో ఊరికే ఈఎంఐలు ఉన్నాయి కదా కట్టేద్దాం అని చెప్పి ఇష్టానుసారంగా తీసుకున్న అప్పులు ఇప్పుడు మీ తిప్పలకు తెచ్చేటట్టుగాను, మిమ్మల్ని ఇబ్బంది పెట్టేటట్టుగాను, మానసికంగా శారీరకంగా ఇక నన్ను బతకడం కూడా కష్టమే అన్న రీతిలోకి తీసుకెళ్లేటట్టుగా కనబడుతోంది. ఎవరైనా సరే అప్పులు ఇస్తున్నాము అంటే వాళ్ళు ఏదో ఫ్రీగా మనకి దానం ఇస్తున్నట్టు కాదు. ఈ ఒక్క విషయాన్ని ప్రతి ఒక్కళ్ళు గమనించుకోండి. అవసరమైతేనే అప్పుకు వెళ్ళే ప్రయత్నం చేయండి. చాలా మంది టెంప్ట్ చేస్తారు, ఆ టెంప్టింగ్ కి లోబడకండి. ఇది ఉచితం కాదు, తర్వాత మీరు కట్టవలసింది. మీరేమి వాళ్ళకి చుట్టాలు కాదు, అల్లుళ్ళు కాదు, తీసుకోండమ్మా అని చెప్పడానికి. ఈ విషయంలో కఠినంగా ఉన్నా కానీ వాస్తవమే చెప్తున్నాను, ఈ అప్పులలో కూరుకుపోయే స్థితి కనబడుతోంది. చాలా జాగ్రత్తలు తీసుకోండి, సంయమనం పాటించే ప్రయత్నం చేసుకోండి. అయితే వ్యాపారంలో గతంలో కన్నా ఇప్పుడు నష్టాల్లోకి వెళ్ళిపోయే అవకాశం కనబడుతోంది. అంటే 10 రూపాయల మీద 1000 రూపాయల నష్టం వచ్చేటట్టుగా కనబడుతోంది. అంటే ఎక్కడ దరిదాపుల్లో కూడా లాభాల ప్రసక్తి కనిపించడం లేదు. దీంతో పాటుగా విద్యార్థులు చదువు విషయంలో ఏకాగ్రత కోల్పోవడము, ఇతరత్ర అంశాల మీద అంటే రీల్స్ మీద, లవ్ల మీద, ఇతరత్ర విషయాల మీద ఎక్కువగా కాన్సన్ట్రేషన్ గతంలో చేసి ఉంటే దాని యొక్క ఫలితము శని భగవానుడు ఇప్పుడు లెక్కకి లెక్క తీసేస్తూ ఉంటాడు. కాబట్టి చాలా జాగ్రత్తగా ఉండండి. దీనివల్ల ఏదో నేనేమి తప్పు చేయకుండానే భగవంతుడు నాకు శిక్ష వేస్తున్నాడు అని భగవంతుణ్ణి దూషించో శని భగవానుడిని తిట్టుకునో కాదు, మీరు చేసిన దానికే ఫలితం ఇస్తాడు అన్న ఒక పరిజ్ఞానం పెట్టుకున్నట్టయితే ఇక నుంచి తప్పులు చేయకుండా ఉండే అవకాశం ఉంది. విద్యార్థులకు ఇలాంటి విద్యార్థులు ఎవరైనా మీ ఇళ్ళలో ఉంటే వాళ్ళని పర్యవేక్షించి ధైర్యం చెప్పే ప్రయత్నం చేసుకోండి. అయితే కుటుంబంలో చిన్న చిన్న సమస్యలు తొంగి చూసే అవకాశం కనబడుతోంది. అది మీ మాట తీరు వల్ల కావచ్చు, లేదా గతంలో మీరు చేసిన పనులకు మీ యొక్క బంధువులు కానీ మీ ఇంట్లో వాళ్ళు కానీ రియాక్ట్ అయ్యే అవకాశం కనబడుతోంది. కర్మ నెవర్ లీవ్స్ ఎనీవన్ కాబట్టి చాలా జాగ్రత్తగా, అది మంచి కర్మైనా దుష్కర్మైనా మన వెనకాలే వీపునే ఉంటుంది కాబట్టి జాగ్రత్తలు తీసుకోండి. ఇక నుంచైనా జాగ్రత్తగా ఉండే ప్రయత్నం చేసుకోవడంతో పాటు పిల్లలకి ధైర్యం చెప్పే ప్రయత్నం చేసుకోండి. అయితే శారీరక మానసిక ఒత్తిడి కూడా చాలా ఎక్కువగా పెరిగే అవకాశం చాలా గోచరిస్తోంది. అనారోగ్య సూచనలు కూడా ఎక్కువ కనబడుతున్నాయి. ఆహార వ్యవహార విషయంలో జాగ్రత్తలు తీసుకునే ప్రయత్నం చేసుకోండి. ఇటు సంఘంలోనూ మీరున్న ప్రదేశంలోనూ కొంత ఇబ్బందితో పాటు అపవాదులు, అవమానాలు ఎదుర్కొనే అవకాశం చాలా ఎక్కువగా కనబడుతోంది. అయితే కొన్ని రకాల ప్రయాణాలు మీరు తప్పనిసరి ప్రయాణాలు చేయవలసి రావడము, ఆ ప్రయాణాల్లో ఇబ్బందులు కానీ ప్రమాదాలు కానీ గోచరిస్తున్నాయి. ఆ విషయంలో జాగ్రత్తలు తీసుకోండి. వీలైతే ప్రయాణాలు వాయిదా అయినా వేసుకోండి, లేదంటే క్యాన్సిల్ అయినా చేసుకునే ప్రయత్నం చేసుకోండి. మీకు చెప్పదగిన పరిహారము శనివారం రోజు ఉపవాసం ఉండి మద్యము, మాంసము ఇలా చిల్లర తిళ్ళు తినకుండా ఉపవాసం ఉండి స్వామివారికి నల్ల నువ్వులు, నల్ల శనగలు మీ యథాశక్తి దానంగా ఇచ్చుకున్నట్టయితే కొంత ప్రతికూలత నుంచి బయటపడే అవకాశం కనబడుతోంది. దీంతో పాటుగా శనేశ్వరుడు మంత్రము ఓం శం శనేశ్వరాయ నమః అనే ఈ మంత్రాన్ని 108 సార్లు మీ కాలకృత్యాలు తీరిన తర్వాత, శుభ్రంగా తలస్నానం చేసిన తర్వాత ఈ స్వామివారి మంత్రాన్ని కనుక యథాశక్తి చదువుకుని 108 సార్లు చదువుకున్న తర్వాత మీ యొక్క కష్టం ఏదైతే ఉందో, ఇబ్బంది ఏదైతే ఉందో అది స్వామివారికి సంకల్ప రూపంలో చెప్పుకుని ఈ మంత్రాన్ని చదువుకున్నట్టయితే కనుక మంచి జరిగే అవకాశం ఉంటుంది. మూడో పరిహారం ఏంటంటే మీ ఇంటి డాబా కానీ పరిసర ప్రాంతాల్లో కానీ పక్షులు ఉంటే పక్షులకి ఆహారాన్ని పెట్టండి. నల్ల కుక్కలకు ఏదైనా రొట్టెలు కానీ అన్నాన్ని కానీ మీ చేత్తో పెట్టినట్టయితే మంచి ఫలితాలతో పాటు ప్రతికూలతలను తప్పించుకునే అవకాశం కనబడుతోంది. నమస్తే.